అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరో తారీఖున రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో భాగంగా మనకు ఏ ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు జమ అవుతుంది, మనకు ఎంత డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయకుండా మాత్రం ఉండొద్దు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా మనకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతుల ఖాతాల్లోకి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా మనకు నలభై వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక దీంతో పాటు మనకు మన ఏదైతే మరొక సిద్ధం సభ అయితే జరగబోతుంది చిలకలూరుపేటలో. మనకు ఆ సిద్ధం సభలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు రుణమాఫీకి సంబంధించి లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కూడా మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారనమాట. ఇక ఎన్నికల కంటే ముందే చేస్తారా లేకపోతే ఎన్నికల హామీగా ఈ రుణమాఫీ అనేది ప్రకటిస్తారనేది కూడా రైతులైతే మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏది ఏమైనా మొత్తానికి రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను ముందుగానే వారి యొక్క ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కితే మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.